వృషభవాహనారూఢుడై పరమశివుడు పార్వతీ సహితుడై భూమండలం మీద తిరుగుతాడు అని. కైలాస ప్రతిరోజు శ్రీశైల పర్వతం మీద దిగుతారట ఆయన. కాబట్టి అందుకే అసుర సంధ్య వేళ అనేటప్పటికీ అంత పరమ పవిత్రం. సంధ్యారంభ విజృంభితం శృతిశిర స్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామసకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమన పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అంటారు శంకర భగవత్పాదులు. కాబట్టి ఇప్పుడు మనం ప్రతిరోజు చేస్తున్నట్టే ఒక్కసారి ఆ మహాదేవుణ్ణి కీర్తిద్దాం. జయఫాలనయన శ్రితలోలనయన సితశైలనయన శర్వా జయ కాల కాల జయ మృత్యు మృత్యు జయ దేవ దేవ శంభో జయ చంద్రమౌళి నమదింద్రమౌళి మణిసాంద్రహేళి చరణ జయ యోగ మార్గజిత రాగ దుర్గ మునియాగ భాగ భర్గ జయ స్వర్గవాసి మతి వర్గ భాసి ప్రతిసర్గ సర్గ కల్పా జయ బంధు జీవ సుమ బంధు జీవ సమసాంధ్య రాగజూటా జయ చండ చండ తరతండవోగ్ర భర కంపమాన భువన జయ హార హీర ఘన సార సార తర సారదభ్రరూపా జయ శృంగి శృంగి శృతి భృంగి భృంగి భృతి నంది నంది వినుతి జయ కాల కంఠ కలకంఠ కంఠ సుర సుందరీ స్తుత శ్రీ జయ భావజాత సమభావజాత సుకళాజిత ప్రియాహ్రీ జయ దగ్ధ భావ భవ స్నిగ్ధ భావ భవ ముగ్ధ భావ భవన జయ రుండమాలి జయ రూక్ష వీక్ష రుచిరుంద్ర రూప రుద్ర జయ నాసికాగ్రనయనోగ్ర దృష్టి జనితాగ్నిభుగ్న విభవా జయ ఘోర ఘోర తరతాపజాత తప ఉగ్ర రూప విజిత జయ కాంతిమాలి జయ క్రాంతి కేలి జయ శాంతిశాలి శూలి జయ సూర్య చంద్ర శిఖి సూచనాగ్రనయలోచనాగ్ర ఉగ్ర జయ బ్రహ్మ విష్ణు పురుహూత ముఖ్య సురసన్నుతాంఘ్రియుగ్మ జయ ఫాలనేత్ర జయ చంద్ర శీర్ష జయ నాగభూషశూలీ జయ కాల కాల జయ మృత్యు మృత్యు జయ దేవ దేవ శంభో విశ్వరూపిణి సర్వాత్మే విశ్వభూతైకనాయకి లలితా పరమేశానీ సంవిద్వహ్నే సముద్భవ అనంగరూపిణి పరే జగదానందదాయని లలితా పరమేశానీ సంవిద్వహ్నే సముద్భవ జ్ఞాత్వజ్ఞానజ్ఞేయ రూపే మహాజ్ఞాన ప్రకాశిని లలితా పరమేశానీ సంవిద్వహ్నే సముద్భవ లోక సంహార రసికే కాళికే భద్రకాళికే లలితా పరమేశానీ సంవిద్వహ్నే సముద్భవ.
సంవిద్దహ్నిహుతాశేష సృష్టి సంపాదితాకృతే లలితా పరమేశానీ సంవిద్దహ్నే సముద్భవ భండాద్యైస్తారకాద్యైశ్చ పీడితానాం సతాం ముదే లలితా పరమేశానీ సంవిద్దహ్నే సముద్భవ ప్రాతుర్బభూవ పరమం తేజః పుంజమనూపమం కోటి సూర్య ప్రతీకాశం చంద్రకోటి సుశీతలం తన్మధ్యమే సముదభూచక్రాకారమనుత్తమం తన్మధ్యమే మహాదేవి ఉదయార్క సమప్రభాం జగదుజ్జీవనాకారాం బ్రహ్మ విష్ణు శివాత్మికాం సౌందర్యసారసీమాం తామానందరససాగరాం జపాకుసుమ సంకాశాం దాడిమీ కుసుమాంబరాం సర్వాభరణ సంయుక్తాం శృంగారైకరసాలయాం కృపాతరంగితాపాంగనయనాలోకకౌముదీం పాశాంకుశేక్షుకోదండ పంచబాణల సత్కరాం తాం విలోక్య మహాదేవీం దేవాః సర్వే సవాసవాః ప్రణేర్ముదితాత్మానో భూయో భూయోఖిలాత్మికాం. ఎంత బాగా చేశారు, ఎన్ని స్తోత్రాలు చేశారు. నిజంగా కాకినాడ అయ్యప్ప స్వామి గుడి ప్రాంగణంలో జరిగేటటువంటి ప్రశాంతమైనటువంటి నామోచ్చరణ కార్యక్రమం నాకు తెలిసి నైమిత్తిక తిథుల్లో ఇంత అందంగా, ఇంత ప్రశాంతంగా ఇలా జరుగుతున్నటువంటి కార్యక్రమాలున్న దేవాలయాలు కొద్దిగా ఉన్నాయి. అటువంటి వాటి సరసన అయ్యప్ప స్వామి దేవాలయం కూడా చేరుకోవడం కేవలం అది అయ్యప్ప స్వామి వారి యొక్క అనుగ్రహ నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణ. సరే, నిన్నటి రోజున నేను మీతో మాట్లాడుతూ సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ అన్న నామం గురించి విజ్ఞాపన చేసి ఉన్నాను. నాకు తెలుసు మీ అందరి కనుబొమలు ఎందుకు ముడిపడతాయో. ఇవాళ నువ్వు భీష్మాచార్యుల వారి గురించి కదా చెప్తానన్నావు, భీష్మేకాదశి అన్నావు కదా, మళ్ళీ నువ్వు సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ అంటున్నావు, కాబట్టి నువ్వు ఇవాళ అది చెప్పే ఉద్దేశంలో లేవా అని అనుకోకండి. అంటే త్రయంబకంలో పుట్టిన గోదావరి అన్ని ప్రాంతాల్ని కలుపుకుంటూనే వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయి చిట్ట చివర సముద్రంలో సంగమిస్తుంది. అమ్మవారి నామాల్లోంచి భీష్మాచార్యుల వారి వైపుకి ఎలా వెళ్ళిపోవచ్చో మీరు గమనించండి అంతే. ఎక్కడో గభాలన మలుపు తిరిగిపోతుంది అంతే, తిరిగిపోయి వెళ్ళిపోతుంది భీష్మాచార్యుల వారి వైపుకి. మీకేం అనుమానం అక్కర్లేదు. జగదంబ యొక్క కృప అటువంటిది. ఇవాళ భీష్మైకాదశి పరమపావనమైన రోజు. ఇవాళ భీష్ముడి గురించి వింటే చాలు పాపరాశి ధ్వంసం అయిపోతుంది. అటువంటి మహానుభావుడు భీష్ముడు. ఆయన గురించి పలికించకుండా ఉంటుందా నా తల్లి? తప్పకుండా తిరుగుతుంది, ఎక్కడో అక్కడ తిరుగుతుంది. ఎక్కడ తిరుగుతుందో అలా వేచి ఉండండి అంతే.
కాబట్టి తరువాతి నామంలో అంటారు మరాళీ మందగమన అంటారు. మరాళీ మందగమన అంటే అమ్మవారి యొక్క నడకని హంస నడకతో పోల్చి చెప్తున్నారు. మందగమన, మెల్లగా నడిచేటటువంటి లక్షణమున్న తల్లి. ఆడ హంస ఎలా ఉంటుందో అటువంటి నడకలు కలిగినటువంటి తల్లి. నువ్వు ఎందుకయ్యా మధ్యలో, నువ్వు ఎందుకు అసలు మధ్యలో బయటికి రావడం, ఎందుకు కూర్చున్నట్టు? మరాళీ మందగమన అంటే ఆడహంసలా ఉన్నటువంటి మందమైనటువంటి నడక కలిగినటువంటి తల్లి. కాబట్టి మనం ఈ నామాన్ని గమనించినప్పుడు మీకు ఒకటి అర్థం అవుతుంది. నడక తొందర తొందరగా గబగబా వెడుతుంటే అసలు మనిషి యొక్క ఉద్విగ్నత అర్థమైపోతుంది. ఏమిటంటే అంత తొందరగా వెళ్తున్నారు అంటారు. అలా ammavaru అస్తమానం అలా తొందరగా నడిచేటటువంటి స్వభావం ఉన్నది కాదు. అంటే అమ్మవారికి సంబంధించినవి ఏవీ అలా తొందరబాటుతో ఉండకూడదు. జపా పుష్ప నిభాకృతి, మందార పువ్వు బాగా మెల్లగా విచ్చుకుంటుంది. లలితా సహస్రం చదివితే అలాగే చదవాలి, అమ్మవారి ఆరాధన చేస్తే అలాగే చేయాలి. అమ్మవారి పేరు చెప్పి చక్కగా వేరొకరికి బొట్టు పెడితే అంత శ్రద్ధగా పెట్టాలి. ఏది చేసినా మెల్లగా చెయ్యవలసి ఉంటుంది. అన్నిటికన్నా ఈ మందగమన అని మరాళి పక్కన ఎందుకు చెప్తారో తెలుసా అండి? హంసకి ఒక లక్షణం ఉంటుంది, పాలని నీటిని వేరు చేస్తుంది. ఈ పాలని నీటిని వేరు చెయ్యగలిగినటువంటి శక్తి కలిగిన పక్షి ఒక్క హంస మాత్రమే. అటువంటి హంస స్థితిని మీరు పొందవలసి ఉంటుంది. అటువంటి స్థితిని పొందడానికి తొందరపాటు కూడదు. నేను అకస్మాత్తుగా ఈ క్షణంలో జ్ఞానిని అయిపోయానో లేకపోతే అయిపోవాలనో రెండూ తప్పే. కొంతమందికి ఎలా ఉంటుందంటే నేను జ్ఞానిని అయిపోయాను అని అనుకుంటూ ఉంటారు. మీరు చూడండి, లోకంలో చమత్కారం ఉంటుంది. నేను ఏదైనా ఒక మాట చెప్పాను అనుకోండి, ammavaru ఎర్రటి చీర కట్టుకుని ఉంటుంది, ammavaru చాలా పరమ ప్రసన్నమూర్తి అని నేను ఏదో అన్నాను అనుకోండి, అమ్మవారి చేతుల యొక్క గాజుల గలగలలు వినపడాలి అన్నాను అనుకోండి, ఉత్తర క్షణం ఏమంటారంటే అవునండి నాకు అప్పుడప్పుడు వినపడుతూ ఉంటుంది అంటారు. మంచిదే, అలా వినపడితే చాలా మంచిదే, నేనేం కాదంటలేదు. కానీ సాధారణంగా ఏమిటంటే కించిత్తు భ్రాంతి ఉంటూ ఉంటుంది. నాకు అవన్నీ దర్శనాలు అయిపోతున్నాయి, నాకు అవన్నీ కనపడిపోతున్నాయి, నాకు అవన్నీ వినపడిపోతున్నాయి అనుకుంటూ ఉంటారు. కానీ అవి అంత తేలిగ్గా దొరికిపోయేవి కావు. అసలు ఆ జ్ఞానావిర్భావం అనేటటువంటిది అంత గభాలన జరిగిపోవడం ఏమి ఉండదు. మీరు భక్తితో కూడినటువంటి కర్మాచరణము చేస్తూ వెళ్ళాలి. జ్ఞానము మోక్షము ఈ రెండు మాటల్ని అలా ఉంచి మీరు చేసుకుంటూ వెళ్ళిపోతే మీకు తప్పకుండా ఒకనాడు ఈశ్వరానుగ్రహంతో జ్ఞానం కలుగుతుంది. అదే తిక్కన గారికి ఆ హరిహరమూర్తి కనపడి స్వప్నంలో దర్శనమిచ్చి ఆయన చెప్తారు, నువ్వు నీ జీవన విధానంలో వెడుతూ ఉండు, నీకు ఒకనాడు ఈశ్వరుని యొక్క అనుగ్రహం చేత జ్ఞానం కలుగుతుంది, ఆ జ్ఞానము చేత నువ్వు కైవల్యమును పొందుతావు అని చెప్తారు. కాబట్టి మన ఉపాసన కూడా చాలా మెల్లగా ఉండాలి, నిదానంగా ఉండాలి, అంతేకాని తొట్టుపాటు పడిపోవడం. రెండు, వైదికమైనటువంటి ఆరాధనా విధానమునందు నడిచేటటువంటి పద్ధతి ఎందే ఉండాలి తప్ప ఎప్పుడు అడ్డదారుల కోసము ప్రయత్నము చేయరాదు. పూజ చేయడం మొదలు పెడితే అసలు ఆచమనం చేయడం మీరు చూసేటప్పటికే మీకు అసహ్యం వేస్తుంది, ఏట్రా పూజ అనిపిస్తుంది మీకు. వాడు ఉద్ధరణితో నీళ్లు తీసుకుని ఇలా పోసుకుని అని గబగబ గబగబ తాగేసి చప్పుడు చేసేసి ఇంకక్కడి నుంచి ఆ పూజకి వెళ్ళేటప్పుడు చక్కగా మర్యాదగా, అందంగా, శౌచంగా, పరిశుభ్రంగా, శౌచం కొట్టొచ్చినట్టు కనపడాలి. పూజకి వెళ్ళేటప్పుడు ఉండేటటువంటి స్థితి మీరు చూడండి ఎంత అసహ్యంగా ఉంటుందంటే అంత అసహ్యమైన బట్టలన్నీ అప్పుడే కట్టుకుంటారు. అంటే రోజు తడిపారేసుకోవాలి కదండి అని ఓ ముతాక చీర, ఏమిటంత కర్మ, ఒక ముతక పంచె. అంతేకాని ఇంత ఐశ్వర్యం ఖర్చు పెట్టేస్తున్నావు. ఒక్క రెండు పట్టు పంచెలో, పట్టు పంచె కూడా శాస్త్రంలో చెప్పబడలేదు. ఎందుకు చెప్పబడలేదో తెలుసా అండి? పట్టు బట్ట యందు హింస ఉంది, పట్టు పురుగుల్ని చంపడం ఉంది. మడిబట్ట అంటే చక్కటి శ్వేతవస్త్రాన్ని మీరు ఆరేసుకుని చక్కగా కట్టుకుని ఏది చేస్తున్నా నిదానంగా ఉండాలి, ఏది చేస్తున్నా ఆర్తి కనపడుతూ ఉండాలి, ఆనందం కనపడుతూ ఉండాలి. ఆర్తి యందు ఆనందము విస్ఫోటనం కనపడాలి మీకు. తెల్లవారకట లేచారనుకోండి, బరువుగా లేవకూడదు. అబ్బా ఏం భాగ్యం, ఇవాళ భీష్మైకాదశి, ఇవాళ స్నానం చేసి భీష్మాచార్యుల వారికి నేను తర్పణం ఇవ్వాలి, ఏమి మహానుభావుడు భీష్ముడు అని మీరు తలుచుకుంటూ తలుచుకుంటూ ఎంత తొందరగా స్నానం చేసి తర్పణ ఇద్దామని ఉండాలి. కానీ దాని యందు పరుగు ఉండకూడదు, చాలా శ్రద్ధ కనపడుతూ ఉండాలి. ఇది మీ బాహ్యమునందు ఈ శ్రద్ధ అవసరం. రెండు, కుండలిని యోగం గురించి అసలు వేదికల మీద మాట్లాడవద్దని చెప్పారు పరమాచార్య, కానీ నేను కొద్దిగానే స్పృశిస్తాను. అసలు సరి అయినటువంటి గురువు, పరమ దక్షుడైనటువంటి గురువు పక్కన కూర్చుంటే తప్ప కుండలిని యోగం జోలికి వెళ్ళకూడదు. మూలాధార చక్రం దగ్గర నుంచి ఆ కుండలిని యోగాన్ని ఒక్కొక్క చక్రభేదనం చేస్తూ సహస్రారానికి తీసుకెళ్లేటప్పుడు తొందరపడకుండా చాలా జాగ్రత్తగా షట్చక్ర భేదనం చేసి వెళ్ళవలసి ఉంటుంది. అందులో ఏమైనా తేడాలు వచ్చాయనుకోండి చాలా తీవ్రంగా ఉంటాయి పరిణామాలు. అందుకని తొందరపడి వెళ్ళకూడదు. నేనైతే దీన్ని ఒకలా అంటాను, అసలు తొందరపడిపోయి ఏదో వినేసేసి ఇదేదో మనం చేసేద్దాం అనుకోకూడదు. మీకు నేను ఒక్క మాట చెప్తాను, మీరు జాగ్రత్తగా ఆలోచించండి. సామర్లకోట రైల్వే స్టేషన్లో మీరు దిగారు.
కాకినాడ వెళ్ళాలండి, ఎలా వెళ్ళాలని అడిగారు. ఒక ఆయన అన్నాడు, ఈ బస్సు ఎక్కి కూర్చోండి వెళ్ళిపోతుందన్నాడు. ఎంతసేపు పడుతుందన్నారు మీరు? ఇది చాలా ఆగుతుందండి, మరి ఆ లాకులు ఆగుతుంది, వెంకటకృష్ణాయపురం ఆగుతుంది, మాధవపట్నం ఆగుతుంది, ఎక్కడ చెయ్యి ఎత్తినా అక్కడ ఆపబడును. కాబట్టి ఒక గంటన్నర పట్టచ్చు కాకినాడ వెళ్ళడానికి ఇవాళ రేపు ఉన్న పరిస్థితుల్లో. కాబట్టి ఇది ప్రతాప్ నగర్ దగ్గర నుంచి అన్నీ ఆగుతూ మీరు కోరుకుంటున్న భానుగుడి జంక్షన్లో మీరు దిగడానికి ఒక గంట పైన పట్టచ్చు. ఇంకా తేలిగ్గా వెళ్ళడానికి ఏమైనా ఉందండి అంటే ఏమో, ఇప్పుడు సర్కార్ ఎక్స్ప్రెస్ వస్తే మాత్రం ఓ 20 నిమిషాల్లో మిమ్మల్ని విసిరి పారేస్తుంది టౌన్ స్టేషన్కి. ఓహో అలాగా, లేదు సర్కారు వెళ్ళిపోయింది. ఇంకేమైనా ఉందా అండి అంటే ఇంకో ఆయన అన్నాడు, ఇలా ఇక్కడి నుంచి ఒక సొరంగ మార్గం ఉందండి, అది మూసేశారు, ఎవరు వెళ్ళరు అందులోంచి. కానీ చాలామంది ఏమంటారంటే అందులోంచి పెడితే 10 నిమిషాల్లో బాలా త్రిపుర సుందరి గుడిలోకి చేరుతారంటారు. కాబట్టి ఉంది, కానీ అందులోంచి ఎవరు వెళ్ళటం లేదు, కొన్ని వందల సంవత్సరాలు అయింది, 10 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు అంటారు. మరి అసలు ఆ లోపల మార్గం ఉందో మూసుకుపోయిందో ఏమున్నాయో కూడా ఎవరికి తెలియదంటే మీరు 10 నిమిషాల్లో వెళ్ళిపోదామన్నా సొరంగంలోంచి ఎడతారా నాకు చెప్పండి? పెడతారా? పోన్లేరా గంటన్నర పట్టినా ఇంకో పెడదామంటారు. జ్ఞాన మార్గమునందు ప్రయాణం మీకు భద్రతతో కూడినదై ఉంటుంది. పరమ గొప్ప సమర్థులైన గురువులు లభిస్తే మంచిదే. నేను ఇతరమైనటువంటి మార్గాల్ని దేన్ని తక్కువ చేశాననుకోకండి, నేను చెప్పినటువంటి పోలికని దృష్టిలో పెట్టుకోండి. అంత సమర్థులైన గురువులు ఇవాళ లభించడం అంటే అంత తేలిక కాదు. అంత తేలికగా అంతటి శక్తివంతుడైన గురువు యోగ్యతాయోగ్యతలు విచారించకుండా అలా కుండలిని యోగాలు అవి నేర్పడం అనేటటువంటిది సాధ్యమయ్యే ప్రక్రియ ఏం కాదు, అంత తేలిక విషయం ఏం కాదు. బాగా శాస్త్రాన్ని లోపలకంటా మీరు పరిశీలనం చేస్తే ఆశ్చర్యపోతారు. ఒక్క మూలాధారం దగ్గర కదిలితే ఏమవుతుందో తెలుసా అండి, పృథివీ అడ్డదు మిమ్మల్ని, గోడలోంచి లోపలికి వెళ్ళిపోతారు. శంకరాచార్యుల వారు అందుకే మండనమిశ్రుడు తద్దినం పెడుతుంటే చూరులోంచి కిందకి దిగిపోయారు. అంతంత శక్తులు ఉన్నటువంటివి దానికి శక్తి ఎంత ఉంటుందో దాని పక్కన ఇబ్బంది కూడా అంత ఉంటుంది, జాగ్రత్తగా ఉండకపోతే. కాబట్టి మరాళీ మందగమన చాలా జాగ్రత్తగా కలపవలసి ఉంటుంది. నీకు ఆ విషయంలో ఏమైనా కొద్దిగా ఇబ్బంది ఉంటుంది అనిపిస్తే, మనకెందుకురా అలాంటివి అనిపిస్తే హాయిగా జ్ఞాన మార్గంలో వెళ్ళు అని చెప్పడానికి నేనేమీ తడబాటు పడను, ఎందుకంటే నేను మంచి మాట చెప్తున్నాను కాబట్టి నాకేం భయం లేదు ఆ మాట చెప్పడానికి. కాబట్టి మరాళీ మందగమన, హంస నడిచినట్టుగా నడుస్తుందిట ammavaru. ఇంకొక ఉద్దేశ్యంలో ఏమిటో తెలుసా అండి, మీరు పరమభక్తితో మీ ఉపాసన ప్రారంభం చేశారనుకోండి, ప్రారంభం చేస్తే మీకు తెలియకుండానే ఒక వ్యక్తి మీ ఇంటికి వస్తాడు ఏదో ఒకనాడు, లేదా మీరు ఉన్న చోటే అటువంటి సభలు నడుస్తాయి. నడిచి మీ ఉపాసన క్రమాన్ని దిద్దుతారు, మీ పొరపాట్లని దిద్దుతారు. అలా దిద్దేటట్టుగా అమ్మవారే ఒకరి రూపంలో వస్తుంది, వచ్చి అనుగ్రహాన్ని కటాక్షం చేస్తారు. కాబట్టి హంసలు ఏం చేస్తాయి? ఎవరు అమ్మవారి నడకలు నేర్చుకుందాం అనుకుంటున్నారో వాళ్ళనే హంసలని పిలుస్తారు. వాళ్ళ యొక్క దోషములను అమ్మవారి నడకలు దిద్దుతాయి. హంస అంటే ఏమిటో తెలుసా అండి?
హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ అని పిలుస్తాం. హంస అంటే ఊపిరే. ఈ హంస ఈ ఊపిరి తీసి ఊపిరి వదలడం అనేది తొందర తొందరగా తొందర తొందరగా చేయకూడదు. అంటే మీరు ఎంత ఆయాస పడుతుంటే, ఎంత ఆవేశపడుతుంటే అంత తొందరగా ఆయుర్దాయం క్షయమైపోతుంది. పైగా క్రోధ క్రోధకృత్కర్త, ఇప్పుడే కదా మీరు చదివారు విష్ణు సహస్రంలో. మీరు ఎంత కోప్పడితే, ఎంత ఆవేశపడితే, ఎంత ఉద్విగ్నతకి లోనైపోతే అంత తొందరగా ఊపిర్లు పైకి కిందకి పైకి కిందకి వెళ్ళిపోతాయి. ఎంత తొందరగా ఊపిర్లు తీసేస్తే ఆయుర్దాయం అంత తొందరగా నశించిపోతుంది. ఇవాళ వైద్యుడైన వాళ్ళందరూ ఇదే చెప్తుంటారు, మీరు టెన్షన్కి లోను కాకండి, టెన్షన్కి లోను కాకండి అంటుంటారు. మీరు ఏ పనినైనా చక్కగా ప్రణాళికాబద్ధంగా ప్రశాంతంగా చేసుకోండి. అన్ని అవలక్షణాలకి కారణం ఎక్కడుంటుందో తెలుసా అండి? రేపు భీష్మ ఏకాదశి కదండి, 5ంటికి లేద్దామంటాడు, అలారం పెట్టుకుంటాడు, అక్కడ వరకు మంచిది. వీడు ఏం చేయాలి? 10 గంటలకు పడుకోవాలి. 10 గంటలకు పడుకుంటే నిద్ర సరిపోతుంది. వాడు ఏం చేస్తాడంటే 10 గంటలకు పడుకోడు, అక్కడ తప్పు. ముందు ఏదో వచ్చిందంటే ఆ టీవీలో 1 గంటకు పడుకుంటాడు. 5ంటికి అలారం అలాగే ఉంటుంది, లేద్దామన్న సంకల్పం ఉంది. 5ంటికి అలారం కొట్టేటప్పటికి ఒక్క అరగంట ఆగి లేద్దామని ఇలా నొక్కుతాడు. ఇక లేచేపటికి 8. ఇంకేం భీష్మ ఏకాదశి అయిపోయింది ఆ రోజు. సూర్యోదయానికి ముందు సంధ్యావందనమే లేదు, ఇంకేం భీష్మ ఏకాదశి. కాబట్టి అలసత్వం, తమోగుణం, నడవవలసిన రీతిలో నడవలేనటువంటి తనం, ఇవన్నీ దేని వలన పోతాయి? అమ్మవారి పాదములను మీరు పట్టుకోగలిగితే ఆవిడ మీ ఉపాసననంతటినీ దిద్దుతుంది. ప్రణాళికాబద్ధంగా నడిచేటటువంటి శక్తిని ఆవిడిస్తుంది. కంగారు పడకుండా చక్కగా సంతోషంగా ఏ కార్యక్రమాన్ని ఎంత అందంగా ఎలా నిర్వహించాలో అలా నిర్వహించగలిగినటువంటి దక్షత మీకు కృప చేస్తుంది ఆవిడ. ఇవాళ దీన్నే మార్చి ఏమంటున్నారంటే టైం మేనేజ్మెంట్, టైం మేనేజ్మెంట్ అంటున్నారు. వీటన్నింటినీ వశిన్యాది దేవతల నామాలుగా చెప్పారండి. మరాళీ మందగమన నామంలోకి రానటువంటివి ఏమి ఉండవు, అన్నీ వచ్చేస్తాయి. మీరు దేన్నైనా ప్రణాళికాబద్ధం చేసుకోవడం, చక్కగా జాగ్రత్తగా మెల్లగా చేయడం, కంగారు పడకపోవడమే మరాళీ మందగమన. ఊపిరిలను ఎక్కువ వ్యయం చేయకుండా మనస్సుని బాగా నిలబెట్టి, మీరు మనస్సుని బాగా నిలబెడితే తొందరగా పరిష్కారాలు లభిస్తాయి. మనస్సుని బాగా నిలబెడితే దాని వలన మీకు ధ్యానం కుదురుతుంది. అలా కుదిరితే మీరు తొందరగా మెట్లెక్కగలుగుతారు. తప్ప మీరు కంగారు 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 పడిపోవడం అనేటటువంటిది జీవితంలో అలవాటు చేసేసుకున్నారనుకోండి, అలా అలవాటు చేసేసుకుంటే ఏమైపోతుందంటే దేని యందు సిద్ధి పొందరు. తాను ఆఖరికి శరీరం వదిలేస్తాడు ఈ కంగారులోనే. అందుకని ఆ కంగారు లేకుండా ఉండేటటువంటి విషయాన్ని అలవాటు చేసుకో. కాబట్టి మరాళీ మందగమన అలా తీసుకున్నప్పుడే మీకు ఉపయోగపడుతుంది ఆ నామం. మహాలావణ్య సేవదిహి, లావణ్య సేవదిహి అన్న నామం దగ్గర లావణ్యలహరి పూర్తవుతోంది అంటారు పెద్దలు. మహాలావణ్య సేవదిహి అంటే నేను మీతో ఒక మాట అన్నాను కదా, ఆవిడ యొక్క లావణ్యము అంటే భౌతిక లావణ్యము అని కాదు. లావణ్యము అన్న మాటకు అర్థం ఏంటంటే వయస్సుతో నిమిత్తం లేకుండా చెక్కు చెదరకుండా ఎప్పుడు ఎలా ఉండాలో అలా ఉండగలిగినటువంటి సౌందర్యము ప్రకటనమైతే దానికి లావణ్యమని పేరు. అసలు అమ్మవారి లావణ్యమంతా ఎక్కడుందో తెలుసా అండి? ఆవిడ యొక్క చైతన్యము, ఆవిడ యొక్క కాంతి మన్ని దిద్దాలన్న ఆవిడ తాపత్రయమే ఆవిడ లావణ్యం. యథార్థానికి అమ్మ లావణ్యం ఏంటండి? అమ్మ లావణ్యం అంటే అమ్మ అందం కాదు. అమ్మ లావణ్యం అంటే ఎప్పుడూ మిమ్మల్ని పొదివి పట్టి మిమ్మల్ని రక్షించుకోవడమే లావణ్యం, అంతే తప్ప అమ్మ లావణ్యం అంటే అమ్మ అందం గురించి మాట్లాడకూడదు మీరు. అమ్మ అందం గురించి మీకెందుకు? అమ్మ అందం గురించి మాట్లాడడం ఏమి ఉండదు లోకంలో. లావణ్యము అన్న మాటని మీరు అలా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. లేదా కాలగతి ఎందు నశించిపోయేటటువంటి అందమున్నది కాదు ఆవిడ. అంటే కాలాతీతురాలు ఆవిడ, కాలమునకు లొంగేటటువంటిది కాదు. శంకర భగవత్పాదులు సౌందర్యలహరి చేస్తూ ఒక గొప్ప మాట అంటారు. పదన్యాస క్రీడా పరిచయమివారబ్ధుమనస స్థలంతస్థే ఖేలం భవన కలహంసాన జహతి అతస్తేషాం శిక్షాం సుభగమణి మంజీరణి రణితచ్చలాత్ అచక్షాణాం చరణ కమలం చారుచరితే అంటారు. శంకరాచార్యులు వారు అమ్మవారిని పిలిచారంటే మహోత్కృష్టమైన పేరు అనమాట. అది మీరు గుర్తు పెట్టుకుని మీ బిడ్డలకు ఎక్కడో పెట్టుకోవలసిన పేరు అని గుర్తు. ఇవాళ శంకరాచార్యులు వారు అమ్మవారిని పిలుస్తున్నారు చారుచరిత అని పిలిచారు. ఇవాళ ఎంతమందికి ఉంది ఈ పేరు? చారుచరిత, విధిజ్ఞ, ఏమి పేర్లండి శంకరాచార్యులు వారు వేసినవి? చారుచరితే అంటే చారుచరిత, చారుచరిత అంటే మంగళప్రదమైనటువంటి నడువడి ఉన్నదానా. ఆవిడికి మంగళప్రదమైన నడువడి కాదు, ఆ నడకలు మన నడకలలోని దోషములను దిద్దగలిగిన నడకలు. కాబట్టి చూడండి, నడక వేరు, నడత వేరు. నడత శీలమును చెప్తుంది, నడక కాళ్లతో నడిచే నడక చెప్తుంది. నడత ఆంతరము, నడక బాహ్యము. అమ్మవారి నడకలు బాహ్యం, దిద్దేవి ఆంతరం. అది విచిత్రం. మీరు మీ నడకతో దిద్దేది ఏమీ ఉండదు. మీ కాళ్ళతో మీరు ఎవ్వరిని దిద్దలేరు. మీ కాళ్ళతో దిద్దడానికి ఏముంటుందండి? మీ కాళ్ళు ఆఫీస్కి వెడతాయి, మీ కాళ్ళు అట్టుకుంటే వాడు ఆఫీస్కి వెళ్తాడా? అది కాదు. నడక, నడత, నడత మనసు మీద ఆధారపడింది. ఆ మనసుకు సంబంధించినటువంటి నాడులు పాదముల కింద ఉన్నాయి. కాబట్టి ఈయనకి ఎటువంటి బుద్ధి ఉందో అటువంటి బుద్ధి నాకు కలుగుగాక అని అడగడం. నడత మనిషికి అవసరం. నడత అంటే ఆంతరమైన సౌశీల్యము. ఆయన ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంటాడు? ప్రలోభాలకి పడిపోతూ ఉంటాడా? ప్రలోభానికి చిక్కకుండా తను చెప్పిన దాని యందు నిలబడుతూ ఉంటాడా? గురువాక్యమును స్మరిస్తూ ఉంటాడా? భగవంతుని యొక్క వాక్యమునకు కట్టుబడుతూ ఉంటాడా? ఇది చెయ్యగలిగితే, అందుకే మహాత్ములైన వాళ్ళందరూ ఏం చెప్పారో తెలుసా అండి? తప్పు చేస్తే ఈశ్వరుడు చూడటం లేదని తప్పెవరు చేయలేదు.
ఇది నా బలహీనత, నేను తప్పు చేస్తున్నాను, మన్నించమని అడిగి చేశారు. అలా చెప్పడం నిజమైనటువంటి లక్షణం. ఎందుకో తెలుసా అండి? అసలు ఈశ్వరుడు చూడకుండా తప్పు ఎలా చేస్తారండి మీరు? పగలైనా రాత్రి అయినా సంధ్య అయినా సూర్యుడైనా చంద్రుడైనా ఇక్కడే కూర్చుని అన్ని చేయిస్తున్నదైనా చూస్తున్నదైనా. ఇంకా చెయ్యడానికి శక్తి అయినప్పుడు మీరు ఏం చేస్తున్నారో ఆయనకి తెలియదేమిటి? ఆయనకు అన్నీ తెలుసు. కాబట్టి ఆయన చూడటం లేదని మీరు చేయడం అంత పొరపాటు లోకంలో ఇంకోటి లేదు. కాబట్టి మీరు తప్పు చేసేటప్పుడు ఆయన చూస్తున్నాడు అనుకుని చేయండి. లలితాపరా భట్టారిక మీ ఎదురుగుండా సింహాసనంలో కూర్చుని అలా మీ వంక చూస్తూ ఉండగా మీరు తప్పు చెయ్యండి, మీరు చేయగలరా? ఆ భావన మీకుంటే నడత అంటారు. ఇప్పుడు ఈ నడత ఎక్కడుందో నడక అక్కడ బాగుంటుంది. అంటే ఆయన ఎందు దోషము ఉండదు. ఎందుకు ఉండదు? ఆయన నడతది. ఎప్పుడూ ammavaru ఉందంటాడు, ఎప్పుడు ammavaru చూస్తోందంటాడు, అందుకని తప్పు చేయడు. అలా ఒకవేళ తప్పు చెయ్యబోయాడు అనుకోండి పొరపాటున, ammavaru టక్కని చేయి పట్టుకు పైకి లాగేస్తుంది, తప్పు చేయనివ్వదండి. కాబట్టి నడత అంత ముఖ్యమైనది. ఈ నడత అమ్మవారి పాదములను పట్టుకుని ఆ పరబ్రహ్మాన్ని తెలుసుకునే ప్రయత్నం ఎవరు చేస్తున్నాడో వాడు హంస, వాడు పరమహంస. హంస అంటే జగత్తుని బ్రహ్మాన్ని వేరు చేస్తారు, పాలని నీటిని వేరు చేసినట్టు. జగత్తే కనపడితే మామూలు సామాన్యుడు, జగత్తు కనపడకుండా బ్రహ్మం కనపడితే వాడు హంస, పరమహంస. మీకు నాకు ఏం కనపడుతుంది? దొంగలో దొంగే కనపడతాడు, దొంగలో దొంగే కనపడుతుంది. మహాజ్ఞానికి ఏం కనపడింది? నమచోరాయచ, దొంగ ఎందు ఈశ్వరుడు కనపడ్డాడు. ఈశ్వర రూపమైన దొంగ, ఈశ్వరుడు దొంగగా ఉన్నాడు అంటే ఈశ్వరుడు దొంగగా ఉంటాడా అండి? అంటే దొంగ అన్నవాడు ఒకడు దొంగతనం చేశాడు కాబట్టి ఆ దొంగ ఈశ్వరుడే తప్ప ఈశ్వరుడు కానివాడు లోకంలో నాకు లేడు. కాబట్టి ఇప్పుడు దొంగ చూస్తావా, దొంగలో శివుణ్ణి చూస్తావా? నాకు శివుడే కనబడుతున్నాడు, నమస్కారం దొంగకి. ఇది జ్ఞానం, దాని స్థాయి వేరు పూర్తిగా. అంటే బ్రహ్మజ్ఞాని నోట వెంట వచ్చేటటువంటి మాట అలా ఉంటుంది. ఆ స్థితి నాకు కావాలనుకుంటే నేను అభిషేకం చేయాలి. సంతత భక్తి ధార ఒక పాత్రలోంచి ఓ పాత్రలోకి నూనె పోస్తున్నప్పుడు ఎలా తెగకుండా పడుతుందో అలా పడితే ఆ జ్ఞానము మీకు కలిగితే మీరు కూడా స్థాయిని పొందుతారు అని గుర్తు. కాబట్టి ఇప్పుడు జగత్తుని బ్రహ్మాన్ని వేరు చేశాడు ఒక ఆయన. ఆయనకి జగత్తు కనపడదు, బ్రహ్మం కనపడుతూ ఉంటుంది. అన్నిటి యందు ఈశ్వరుణ్ణే చూస్తూ ఉంటాడు. ఇలా ఈశ్వరుణ్ణే చూడగలిగినటువంటి శక్తి దేని వలన వచ్చిందో ఆ పరబ్రహ్మమే అప్పుడప్పుడు జగత్తు కూడా కనపడుతున్న దిద్దుతుంది ఆ తప్పులు ammavaru దిద్ది వాడికి అంతటా ఈశ్వరుడే కనపడేటట్టుగా నిర్దేశకత్వం చేస్తుంది. అప్పుడైనా ఎవరి యొక్క పతనాన్ని కోరడు, వాడి కర్మ వాడు ఎలా పోతే పోనివ్వండి, వాడి వల్ల మనకు ఉపద్రవం లేకుండా చూసుకుందాం అంటాడు అంతే.
కాబట్టి ఇప్పుడు చూడండి ఎంత గమ్మత్తుగా ఉంటుందో. అమ్మవారి గురించి శంకరాచార్యులు వారు అంటున్నారు, అమ్మ అసలు నువ్వే ఒక ఆడు హంస, కాబట్టి నువ్వు ఇంట్లో నడుస్తూ ఉంటావు. హంసలు ఏం చేస్తుంటాయి? నీ పాదములను పట్టుకుంటూ ఉంటాయి. నీ పాదములు ఎలా ఉన్నాయో, నువ్వెలా నడుస్తున్నావో అలా నడవాలనుకుని నువ్వు అంతఃపురంలో నడుస్తుంటే అవి నడుస్తుంటాయి. లోకంలో హంసల యొక్క నడకకి చాలా గొప్ప పేరుంది. హంస నడక, హంస నడక అంటారు. వాల్మీకి రామాయణంలో లేదు కానీ ఒక చోట చెప్తూ ఉంటారు. సీతమ్మ తల్లి అరణ్యవాసానికి వెళ్ళిన తర్వాత అరణ్యంలో హంసలన్నీ తిరగడం మానేసి చెట్ల కిందకి వెళ్ళి పడుకున్నాయి. పడుకుంటే మిగిలిన వాళ్ళు వచ్చి అడిగారు, అదేమిటి మీరు పనున్నా లేకపోయినా నడుస్తుంటారుగా, మా అంత గొప్పగా నడిచేవాళ్ళు లేరని, ఇవాళ నడవకుండా చెట్ల కింద పడుకున్నారే అన్నట్టు. ఏం లేదు, నిన్న సాయంకాలమే అడవిలోకి ఎవరో ఒక ఆడదొచ్చింది, ఆవిడ నడకలు చూస్తే మా నడకలు ఎందుకు పనికొస్తాయని బెంగొచ్చి నడవడం మానేసి పడుకున్నామన్నాయి. కిందటి రోజు సాయంకాలం సీతమ్మ తల్లి అరణ్యవాసానికి అరణ్యంలోకి వచ్చింది. అమ్మవారి నడకలు హంసల యొక్క నడకల్ని దిద్దుతాయి. హంసల యొక్క నడకల్ని దిద్దడం అంటే జగత్తుని బ్రహ్మాన్ని వేరు చేయడంలో మీరు ఇబ్బందులకు లోనైతే అమ్మవారి అనుగ్రహం మిమ్మల్ని దిద్ది ఆ స్థితి వైపుకి తీసుకెడుతుంది. భక్తితో కూడిన కర్మాచరణమే జ్ఞానము వైపుకి తీసుకెళ్ళాలి. కాబట్టి ఇప్పుడు ammavaru అంతఃపురంలో నడుస్తుంటే హంసలు నడుస్తాయిట. హంసలు ఆ పాదాల వంక చూస్తూ నడుస్తాయిట. నడుస్తున్నప్పుడు అంత బాగా అడుగేయడం చేతకాక ఆవిడ నడిచి వెళ్ళిపోతుంటే ఇవి తడబడిపోయి కింద పడిపోతుంటాయిట హంసలు. ఇప్పుడు అలా కాదు ఇలా అనాలి కదా, అలా కాదు ఇలా అందనుకోండి ఆవిడే, ఇంకో ఇబ్బంది ఉంది. ఏమిటి? ఇప్పుడు అసలు అవి లేవడం కాదు, అలాగే పడిపోయి ఉంటాయి. అలా ఎందుకు పడిపోయి ఉంటాయి? ఆవిడ షహబాష్ అందోసారి అంతే. ఏమైంది? విపంచాగాయంతి వివిధమపదానం పశుపతేహే, సరస్వతీదేవి వీణ వాయిస్తున్నదల్లా షహబాష్ అనేటప్పటికీ నిచులయతి చోళేనని భృతాం గలిబి తొడిగేసింది వీణకి. అమ్మ బాబోయ్ ఎంత గొప్పగా మాట్లాడుతోందో తల్లి అంది. ఇప్పుడు ఆవిడ నోరు విప్పి మాట్లాడింది అనుకోండి, హంసలన్నీ ఏం చేస్తాయి? అమ్మో ఎంత బాగా మాట్లాడుతోందో అని ఆ మాటలు విన్నటువంటి ఆనందంతో మత్తెక్కి అలా పడిపోతాయి. కాబట్టి నోటితో చెప్దామా, వాటికి స్పృహ లేకుండా పడిపోతాయి. చెప్పకుండా పోనీ అలా నడిచే చూపిద్దామా, తడబడిపోయి కింద పడిపోతాయి. తను ముందుకు వెళ్ళిపోతుంది. ఎలా? అందుకని అమ్మవారట నేను నోరు విప్పకుండా వీళ్ళకి పాఠం చెప్పాలంటే ఏం చేద్దాం ఆలోచించింది. ఒక పని చేద్దాం, వీళ్ళకి బాగా అలవాటవ్వడం కోసమని వీళ్ళకి నా ఉద్దేశాన్ని గ్రహించి వీళ్ళకి పాఠం నేర్పే ఒక ఉపాధ్యాయుణ్ణి పెడదాం అనుకుందిట. ఎవరా ఉపాధ్యాయుడు? అమ్మవారి పాదములకు పెట్టుకున్న మంజీరధ్వనులు. అవి ఎలా ammavaru అడుగేస్తుంటే అవి చక్కగా ఘల్ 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 మరి మోగుతుంటే ఆ శబ్దాన్ని బట్టి ఇవి అడుగులేస్తాయిటప్పుడు.
అంటే ఇక్కడ అమ్మవారి పాదదర్శనం చేస్తుండగా తీసేటటువంటి ఊపిరి యోగ విద్యలో నాసికారంధ్రములు మారి ఆ మారి లోపలికి వెళ్ళి బయటికి వస్తూ చాలా మందమైపోయినటువంటి ఊపిరిలో అమ్మవారి పాదదర్శనం చేసేటటువంటి స్థితిని పొందడం. ఇప్పుడు తన యొక్క పాద మంజీర ధ్వనుల చేత ఆవిడ హంసల నడకల్ని దిద్దుతున్నటువంటి తల్లి. కాబట్టి మరాళీ మందగమన, మరాళీ మందగమన. కాబట్టి మందమైనటువంటి నడకలతో హంసల యొక్క తప్పులు దిద్దుతున్నది. ఉపాసన యందు సరిగ్గా నిలబడలేక బాగా భక్తితో ఆరాధించాలి, ఈశ్వరుణ్ణి తెలుసుకోవాలని తాపత్రయం ఉన్నవాడికి ఆవిడే గురువుగా వచ్చి వాణ్ణి చక్కటి ప్రస్థానం వైపుకి చెయ్యి పట్టి నడిపించేస్తుంది. అటువంటి శక్తి కలిగినటువంటి తల్లి. కాబట్టి ఆవిడ మరాళీ మందగమన మహాలావణ్య సేవది సర్వారుణ. ఆ తల్లి శరీరమంతా ఎరుపే. ఆ తల్లి కిరీటం ఎరుపు, కిరీటం పసుపు, కిరీటంలో ఉన్న మణులు ఎరుపు, తల్లి లలాటం ఎరుపు, తల్లి పెట్టుకున్న పువ్వులు ఎరుపు, తల్లి చెక్కిళ్ళు ఎరుపు, తల్లి పెదవులు ఎరుపు, తల్లి కంఠం ఎరుపు, తల్లి కట్టుకున్న చీర ఎరుపు, తల్లి పాదములు ఎరుపు, తల్లి చేతులు ఎరుపు, తల్లి చేతుల యొక్క లావణ్యము ఎరుపు, ఆమె అరికాళ్ళు ఎరుపు, ఆమె పాదములు ఎరుపు, అన్నీ ఎరుపే. అసలు ఆవిడ వంక ఇలా చూస్తుంటే వెనకాతలే ఉన్నటువంటి లేదా పక్కనే ఉన్నటువంటి తెల్లటి శివుడు కనపడ్డే కనపడ్డాడు. ఎందుకని ఆవిడ ఎరుపుతో కప్పేసింది. కప్పేయడంలో అసలు ఎంత వెతికి చూడండి శివుడు కనపడ్డాడు. మీరు ఎంతో బాగా వెతికితే లీలామాత్రంగా కనపడుతూ ఉంటాడు వెనకాతల శివుడు. ఏం సత్యనారాయణ, కొంచెం లీలామాత్రంగా కనపడతాడు తప్ప స్ఫుటంగా కనపడ్డావు. అది అసలు దర్శనం. మీరు పొందుతారు అటువంటి మూర్తిని కొద్ది రోజుల్లో. వెనక శివుడు చాలా లీలగా